హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఆ, చాలా మందికి పీరియడ్స్ అనేది టైంకి రావు. వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తున్నాయి కాబట్టి దానికి ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయా?
సామాన్యంగా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసే వాళ్లకు ఈ ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి. అనుకోకుండా మనకి ఈ మధ్యకాలంలో సెడెంటరీ లైఫ్ చాలా పెరిగిపోయింది. సెడెంటరీ అంటే పని చేయకుండా ఉండడం, లేదా మనం ఫ్యాన్ కిందనో ఏసీ కిందనో పని చేస్తూ ఉంటాం. హార్డ్ వర్క్ చేసి తక్కువైతుంది. చాలా తక్కువ మంది అమ్మాయిలు ఎక్సర్సైజ్ చేస్తారు, ఎక్కువ మంది ఎక్సర్సైజ్ చేయరు. మగపిల్లలు కూడా చాలా తక్కువ మంది ఎక్సర్సైజ్ చేస్తారు. మగవాళ్ళ కన్నా ఆడపిల్లలు ఇంకా తక్కువ మంది చేస్తారు. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, జంక్ ఫుడ్స్ తినడం వల్ల ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేది వెరీ కామన్. మళ్ళీ రెగ్యులర్ సైకిల్స్ రావాలనుకుంటే వీళ్ళు ఒకటేమో ఎక్సర్సైజ్ చేయాలి, రెండు వెయిట్ రిడక్షన్ ఎక్కువ పెరగకుండా చూసుకోవాలి. కొద్దిపాటి వెయిట్ రిడక్షన్ ఒక త్రీ ఫోర్ కేజీలు తగ్గినా కూడా మళ్ళీ రెగ్యులర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అప్పటికీ రెగ్యులర్ కాకపోతే చీపెస్ట్ మెడిసిన్ ఏమిటంటే family planning tablets. Family planning tablets ఇరవై ఎనిమిది రోజులకు ఉంటాయి. ఆ ఇరవై ఎనిమిది రోజులు వేసుకొని మధ్యలో మానేస్తే, మానేసినాక త్రీ ఫోర్ డేస్కు మళ్ళీ మెన్స్ సైకిల్ వస్తుంది. సో రెగ్యులర్ సైకిల్ రావాలంటే ఒకటేమో లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, రెండోది ఫుడ్ మీద కంట్రోల్ ఉండాలి, మూడోది బరువు మీద కంట్రోల్ ఉండాలి, నాలుగోది అప్పటికీ కాకపోతే మందులు ఉంటాయి, మందులు వేసుకోవచ్చు.
అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ వాడతారు కదా స్టమక్ పెయిన్కి, బ్యాక్ పెయిన్కి, అవి వాడడం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ వస్తాయా?
ఏమి ప్రతి మందుకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ ఆ త్రీ ఫోర్ డేస్ వాడినంత మాత్రాన పెద్దగా డ్యామేజ్ ఏం కాదు. సో వెరీ రేర్గా చాలా నెలల కొద్దీ సంవత్సరాల కొద్దీ రెగ్యులర్గా రోజు ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటే కిడ్నీలు డ్యామేజ్ అవ్వడం అన్నీ జరుగుతాయి. కానీ నెలకు రెండు మూడు రోజులు ట్యాబ్లెట్ వేసుకున్నంత మాత్రాన నథింగ్ will happen. యూజువల్గా ఏంటంటే కంజెస్టివ్ డిస్మెనోరియా అంటారు. ఈ మెన్స్ట్రల్ సైకిల్ అప్పుడు పొట్టలో ఒక రకమైన పెయిన్ వస్తుంది. ఆ యూట్రస్ కనుక ఓపెన్ అయితే అది పోతుంది. దానికి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి, డిఎన్సి అని ఇట్లాంటివి. లేదా ఓవ్యులేషన్ వచ్చే సైకిల్స్ మాత్రమే పెయిన్ఫుల్గా ఉంటుంటాయి. మీరు ఏ లేడీ డాక్టర్ని అడిగినా వారు దీనికి చిన్న ట్రీట్మెంట్ ఇస్తారు. మెఫ్టాల్ స్పాస్ అని, ఆస్పిరిన్ అని ఇట్లాంటి చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవన్నీ మంచివి వేసుకుంటే నష్టమేం లేదు.